Hello నమస్తే, welcome to Aruna's kitchen. ఈరోజు మనం పప్పు చారు ఎలా చేయాలో చూడబోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఈరోజు మనం పప్పు చారు చేయబోతున్నాం. ఇది చాలా తెలంగాణ స్పెషల్. ఇలా వెరైటీ ఎవరు చేయలేకపోవచ్చు, కానీ ఇలా ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందని మేము hopefully you are doing this. So ఇప్పుడైతే మనం పప్పుచారుని స్టార్ట్ చేయబోతున్నాం. సో ఇది స్ట్రక్చర్ మాత్రం మనకి ఇలా ఉంటుంది. సో నెక్స్ట్
ఇంతసేపా? ఏ అట్లయితే లేట్ అవుతుంది.
సో ఇప్పుడైతే మనం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్. సో ఇది పప్పు ఆల్రెడీ ఉడకబెట్టినాం. తర్వాత ఇప్పుడు ఆని ఆయిల్ వేసుకోవాలి, తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అది ఫ్రై అయిపోయినాక ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి, కర్రీ లీవ్స్, తర్వాత పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ, ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఆలు చింతపండు అనేది చేసుకున్నాం.
ఉల్లిగడ్డ
తర్వాత కొత్తిమీర, పుదీనా, ఇప్పుడు పసుపు వేసుకోవాలి.
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి.
దీంట్లో ఒకసారి ఫ్రై చేయాలి. తర్వాత ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా, ఒకసారి వాటర్లో మనము క్లీన్ చేసుకోవాలన్నమాట. ఫ్రెష్గా ఉంటుంది కదా. సో అప్పుడు మనం కర్రీలో పప్పుచారులో వేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇవన్నీ కట్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఆల్రెడీ వాళ్ళు వేసేసాం. సో దీన్ని మంచిగా క్లీన్ చేసి దీంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇప్పుడు టమాటో వేసేసేయాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఒక స్ట్రక్చర్ వచ్చేదాకా మనం మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఈ చింతపండు తర్మాండ్, సో ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి దాన్ని. అంటే ఇట్లా రసంలాగా వాటర్ పోసుకొని ఇలా ప్రీస్ చేయాలి దాన్ని. సో తర్వాత ఇప్పుడు దీంట్లో వేయాలి.
ఎంత క్వాంటిటీ కావాలో అంత
ఎంత క్వాంటిటీలో కావాలో మనకి, మన పుల్ల పుల్లగా ఎంత తింటామో అంత తగ్గట్టు మనం వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకుంటే కొంచెం పుల్ల తగ్గుతుంది. వాటర్ ఎక్కువతే పుల్లగా ఎక్కువ ఉన్న వాళ్ళు తక్కువ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సో తర్వాత ఇప్పుడైతే వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ లీవ్ చేసి మనం అట్లనే బాయిల్ అయ్యాక చూడాలి. తర్వాత బాయిల్ అయిన తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టాలి. అప్పుడు ఫాస్ట్గా బాయిల్ అయి బాయిల్ అవుతుంది. తర్వాత మిగతా వాటర్ ఉంటుంది కదా, మొత్తం వేసేయాలి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. సో ఇది పప్పుచారు కాబట్టి ఇది కొంచెం తెలంగాణ స్పెషల్, సో వెరైటీగా ఉంటుంది. సో పప్పుని మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి కూడా దాన్ని క్రష్ చేయాలి. సో మెత్తగా అయ్యేదాకా మనం క్రష్ చేస్తూ ఉండాలి దాన్ని. సో అది స్మూత్గా కావాలి. మనం ముద్దపప్పు కూడా బాగుంటుంది. సో మనం సపరేట్గా ముద్దపప్పు కూడా తీసుకోవచ్చు. ఇట్లా మనం సపరేట్ తీసుకొని దాంట్లో నెయ్యి ఉప్పు వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మనం తినేయచ్చు, డైరెక్ట్ ఆయిల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. న్యూ బార్న్ బార్న్ బే బేబీస్ కూడా తినచ్చు. సో ఇది పప్పుచారు అనేది ఇప్పుడు మసులుతుంది. సో ఇప్పుడు ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం మన స్పెషల్ ఇంగ్రీడియంట్ సాంబార్ పొడి. సో ఇప్పుడు సాంబార్ పొడి అది వేసుకోవాలి. సో ఇది మసాలా అయిపోయినాక ఇప్పుడు సాంబార్ పొడి అనేది వేసుకోవాలి. స్పెషల్ టేస్ట్ అనేది ఉంటుంది. సో తెలంగాణ స్పెషల్ కాబట్టి కంపల్సరీ. ఇప్పుడైతే మనం క్రష్ చేసుకున్న ఆల్రెడీ పప్పు ఉంది కదా, ఇప్పుడు దీంట్లో మనము ఉడికిన పప్పు పప్పుచారులో ఇప్పుడు వేసుకోవాలన్నమాట. మెయిన్ కాబట్టి ఇప్పుడు పప్పు వేయాలి దీంట్లో. ఇప్పుడు పప్పు వేసిన తర్వాత మొత్తం అవి ఎంత పప్పు ఉంటుందో అంత పప్పు క్వాంటిటీ మొత్తం వేసేసుకొని ఒక్కసారి దాంట్లో వాటర్ వేసుకొని తర్వాత మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ చూసుకోవాలి. చూసుకొని తర్వాత మనకి ఇది ఫైనల్ లుక్ అనేది ఇట్లా ఉంటుంది. సో ఇదైతే చాలా డెలిషియస్గా ఉండబోతుంది. సో మేము కూడా ట్రై చేసాం. మేము కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. If you like this video, please like, share and subscribe.